హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా గణపతి పూజలో ఉపయోగించే 21 మొక్కల పేర్లు ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇది మాచిపత్రం అనేది తెలుగు పేరు. చేమంతి జాతికి చెందిన దీని ఆకులు సువాసన భరితంగా ఉంటాయి. చేమంతి ఆకుల మాదిరే ఉంటాయి దీని యొక్క ఆకులు. రెండవది బృహతి పత్రం, దీనినే మొలక అంటారు. దీనిలో చిన్న మొలక, పెద్ద మొలక అని రెండు రకాలుగా ఉన్నాయి. పత్రాలు వంగ ఆకులు మాదిరిగా తెల్లని చారలుండే గుండ్రని పండ్లతో ఉంటాయి. మూడవది బిల్వపత్రం, అంటే మారేడు ఆకులు అనమాట. మూడు ఆకులుగా ఒక ఆకుగా ఉంటాయి. అంటే మూడు ఆకులుగా ఉండి ఒక ఆకుగా ఉంటాయి. ఇవి శివునికి చాలా ఇష్టం, శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా ఇష్టమైనదిగా చెబుతారు. నాలుగోది దూర్వాపత్రం. దూర్వాపత్రం అంటే గరిక, తెల్ల గరిక, నల్ల గరిక అని రెండు రకాలుగా ఉంటాయి. గడ్డి జాతి మొక్కలు, విఘ్నేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనదిగా చెప్పడం జరుగుతుంది. ఐదవది దత్తురపత్రం. దత్తురపత్రం అంటే ఉమ్మెత్త. ఇది వంకాయ జాతికి చెందింది. ముళ్ళతో కాయలు, వంకాయ రంగు పూలు ఉంటాయి. ఆరవది బదరీపత్రం. దీన్నే రేగు అని కూడా అంటారు. అంటే దీన్నే రేగు పండు అంటారు కదా. సో రేగు అని చెప్పేసి మనకి ఏవైతే రేగు పండ్లు దొరుకుతాయో దీన్నే బదరీపత్రం అని కూడా అంటారు. ఏడవది అపమార్గ పత్రం. తెలుగులో దీనిని ఉత్తరేణి అంటారు. దీని ఆకులు గుండ్రంగా ఉంటాయి. గింజలు ముళ్ళు కలిగి ఉండి కాళ్ళకు గుచ్చుకుంటూ ఉంటాయి. 8 తులసి పత్రం. హిందువులకు తులసి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తులసి పత్రాలను దేవార్చనలో వాడుతూ ఉంటారు. తొమ్మిదవది చూతపత్రం, అంటే మామిడి ఆకు. ఈ ఆకుకు శుభకార్యాల్లో విశిష్ట స్థానం ఉంది. మామిడి తోరణం లేని హైందవ గృహం పండుగ రోజులలో కనిపించడం అనేది మనం ఎప్పుడు కూడా చూడము. 10 కరవీర పత్రం. దీన్నే గన్నేరు అంటారు. తెలుపు, పసుపు, ఎరుపు రంగులో పువ్వులు ఉంటాయి. పూజలో ఈ పూలకు విశిష్ట స్థానం ఉంది. 11 విష్ణుక్రాంత పత్రం. ఇది నీలం, తెలుపు పువ్వులుండే చిన్న మొక్క. నీలి పువ్వులుండే రకాన్ని విష్ణుక్రాంత అని పిలవడం జరుగుతుంది. 12 దాడిమ పత్రం. దీన్నే దానిమ్మ ఆకులు అని పిలుస్తారు. సో ఈ దానిమ్మ ఆకులు కూడా పెట్టడం జరుగుతుంది. 13వది దేవదారు పత్రం. దేవతలకు అత్యంత ఇష్టమైన ఆకు దేవదారు. ఇది చాలా ఎత్తుగా పెరుగుతుంది. ఈ మానుతో చెక్కిన విగ్రహాలకు సహజత్వం ఉంటుంది. 14 మర్వక పత్రం. దీనిని మర్వం అని కూడా అంటారు. దీన్ని వాడుక భాషలో దవనం అని, మర్వం అని అంటారు. ఆకులు ఎండిన మంచి సువాసన వెదజల్లుతుండడం ఈ పత్రం ప్రత్యేకత. 15 సింధువార పత్రం. ఈ సింధువార పత్రాన్నే మన తెలుగులో వావిలి అని పిలుస్తారు. 16 జాజి పత్రం. ఇది సన్నజాజి అనే మల్లి జాతి మొక్క. వీటి పువ్వుల నుంచి సుగంధ తైలం తీస్తారు. 17 గండలీ పత్రం. దీన్నే లతా దూర్వ అని కూడా అంటారు. భూమిపైన తీగ మాదిరి పాకి కణుపులలో గడ్డి మాదిరిగా పెరుగుతుంది. 18 శమీపత్రం. జమ్మి చెట్టు ఆకులనే శమీపత్రం అంటారు. దసరా రోజుల్లో ఈ చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. 19 అశ్వత్థ పత్రం.
రావి ఆకులని అశ్వత్థ పత్రం అంటారు. రావి చెట్టుకు పూజలు చేయడం మన సాంప్రదాయం. 20 అర్జున పత్రం. మద్ది చెట్టు ఆకులని అర్జున పత్రం అంటారు. ఇవి మర్రి ఆకుల్ని పోలి ఉంటాయి. అడవులలో పెరిగే పెద్ద వృక్షం ఇది. ఇక 21వది చివరి పత్రం. ఇది అర్కాపత్రం. జిల్లెడు ఆకులను అర్కపత్రం అంటారు. తెల్ల జిల్లెడు పేరుతో తయారు చేసిన వినాయక ప్రతిమను పూజించడం వల్ల విశేష ఫలం ఉంటుందంటారు. ఈ 21 పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటుంటారు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.